హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను దోసకాయ పచ్చడి చేసి చూపిస్తానండి. దోసకాయ పచ్చడి ఏ విధంగా చేసేసుకోవాలో నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తానండి. దీనికోసం అయితే ఒక హాఫ్ ముక్కనైతే తీసేసుకున్నానండి. దోస దోసకాయనైతే తీసేసుకొని ఈ మీద ఉన్న తొక్కు తీసేసుకున్నాను. ఈ తొక్క తీసేసుకొని మంచిగా కడిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే చూడండి, ఈ గింజలు మీ మీ ఇష్టమైన గింజలు వేసుకున్నా పర్వాలేదు, కానీ కొన్ని కొన్ని చేదు వస్తాయండి గింజలు. అందుకోసమని ఈ గింజలను అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా గింజలు మొత్తం తీసేయాలండి. చూసారా, ఈ విధంగా తీసేసుకోవాలండి గింజలు మొత్తం కూడా తీసేసుకొని ఇప్పుడు ముక్కలు కట్ చేసుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్నగా, చిన్న మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ముక్కలు అయితే కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే ముక్కలు కట్ చేసుకున్నాను. ఈ మొత్తం కూడా ఇదే విధంగా ముక్కలు కట్ చేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఈలోగా అయితే మనం చింతపండును కూడా ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసేసుకొని వాటర్లో ఈ విధంగా నానబెట్టి ఉంచేసుకున్నానండి. ముందుగా మొత్తం మంచిగా కడిగేసుకోవాలి చింతపండుని. ఇదైతే నానబెట్టి ఉంచేసుకున్నానండి కొద్దిగా వాటర్ వేసుకొని. ఇవి ఇవి రెండు కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనకి కొద్దిగా పోపు దినుసులు లాంటివి, ఎండుమిర్చి ఇవన్నీ కూడా మంచిగా వేయించుకుందామండి. ఇప్పుడు వేయించి అయితే చూపిస్తాను. ఎండుమిర్చి, శనగ పలుకులు, పల్లీలు అన్నీ కూడా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేద్దాం. చూడండి, స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఇందులోని ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేయించుకోవాలండి. పల్లీలను వేసుకుంటాను. ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇవి మంచిగా వేయించుకోవాలండి. ఇవైతే మంచిగా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో ఇవి కొద్దిగా వేగేయండి. ఇప్పుడు ఇందులోన ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలండి. మూడు కూడా ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోండి.
చూడండి, ఇవైతే వేగిపోయండి మనకి. ఇప్పుడు ఇందులో ఒక పది ఎండుమిర్చిని అయితే తీసేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి గింజలతో కలిపి. ఈ విధంగా ముక్కలు చేసుకోవడం వల్ల ఈ గింజలు కూడా వేగుతాయండి మంచిగా మనకి నూనెలో. ఈ విధంగా వేసుకొని ఇందులోని ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకుందాం. ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. ఎండుమిర్చి కూడా మంచిగా వేగాలండి మనకి దీంట్లో. చూడండి, ఎండుమిర్చి పల్లీలు అన్నీ కూడా మంచిగా మనకు వేగిపోయింది. చూసారా, ఎండుమిర్చి కూడా కలర్ మారింది. ఇప్పుడు ఇందులో ఇందులో అయితే కొద్దిగా నువ్వులండి, నువ్వులు వేసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసేసుకొని స్టవ్ను ఆఫ్ చేసేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఇవైతే ఒక ప్లేట్లో వేసేసుకుందామండి. ఇవి ఎక్కువ వేగవలసిన అవసరం లేదండి మీకైతే. నువ్వులు ఈ వేడికి పప్పులు ఇవి వేసుకున్నాం కదండి, ఎండుమిర్చి అవి, వాటి వేడికే ఇవి నువ్వులు కూడా వేగిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇదైతే ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. స్టవ్ని అయితే ఆపేసుకున్నాము. ఇవైతే ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ప్లేట్లో తీసేసుకొని ఇవి పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇవి చల్లారే లోపు అయితే దోసకాయ ముక్కలను కూడా వేయించుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. ఆన్ చేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసేసుకుందామండి. వేసేసుకొని ఇదే ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో దోసకాయ ముక్కల్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే ఉడికేంత వరకు వేయించుకోవాలండి. ఇవి ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకుంటే, ఇవి వేయించుకుంటే మనకి టేస్ట్ బాగుంటుందండి పచ్చడి. ఈ విధంగా ముక్కలు వేసేసుకొని ఇవైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేయించుకుందామండి ఆయిల్లో. ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి, మనకి దోసకాయ ముక్కలు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయిందండి, వేగిపోయింది మంచిగా. ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేయించుకోవాలి. వేయించుకున్న దీంట్లో మనం ముందుగా నానబెట్టి పెట్టి ఉంచుకున్న ఈ చింతపండునైతే వేసుకుందామండి. వాటర్తో కలిపి వేసుకోండి. వేసేసుకొని మరొక వన్ టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. ఇందులో మనమైతే చింతపండు గుజ్జు ఇది వేసుకున్నాం కదండి, ఇందులో అయితే ఉడికించుకోవాలి. ఒక వన్ టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోద్దండి. చూడండి, ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. చింతపండును కూడా వేసుకొని ఒక వన్ టూ మినిట్స్ ఉంచేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదైతే స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడైతే ఒక ప్లేట్లో వేసుకుందామండి మొత్తం కూడా. ఇది కూడా చల్లార్చుకోవాలండి. ఇవన్నీ కూడా చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇది కూడా చల్లారాలండి. ఈలోగా అయితే మనకి శనగ పలుకులు ఇవన్నీ పల్లీలు ఇవన్నీ కూడా ఇవి కూడా చల్లగా అయిపోయింది. ఎండుమిర్చి, సో పల్లీలు ఇంకా నువ్వులు ఇవన్నీ కూడా చల్లపడిపోయి ఇప్పుడు ఇవైతే మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు ఇదైతే ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో ఈ ఎండుమిర్చి ఇవన్నీ కూడా మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. ముందైతే కొద్దిగా బరక బరకగా మిక్సీ పట్టేసుకొని తర్వాత అయితే మనం ఈ దోసకాయ ముక్కల్ని వేసుకుందామండి. ఈ విధంగా మిక్సీ జార్లో తీసేసుకొని వాటర్ వేయకుండా ముందైతే మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత అయితే వాటర్ వేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే మనకి దోసకాయ ముక్కలు కూడా చల్లబడిపోయింది. ఇగుండి, ఇవి కూడా చింతపండుతో కలిపి వేసుకుందాం. ఇందులో వాటర్ వేయవలసిన అవసరం లేదండి. ఇంకా కావాలంటే మీకు మరీ గట్టిగా ఉంద ఉందనుకుంటే కొద్దిగా లైట్గా ఒక ఒక స్పూను రెండు స్పూన్ల వరకు వాటర్ వేసుకోవచ్చండి. ఇది కూడా బ ఈ ముక్కలు చిన్న చిన్నగా మనకి నోటికి తగిలేటట్టు చిన్న చిన్న ముక్కలు ఉండేంత వరకు ఈ మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా చేసేసుకోకూడదు. ఈ దోసకాయ ముక్కలు అనేవి చిన్న చిన్నవి మనకు తగలాలండి నోటికైతే, అలాగైతేనే బాగుంటుందండి. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా అండి, పచ్చడికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. నేనైతే కల్లుప్పును వేసుకుంటానండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టి చూపిస్తానండి. ఇదైతే చెప్పాను కదండి, మెత్తగా అయితే మిక్సీ పట్టుకోకూడదు. ఈ ముక్కలు చిన్న చిన్నగా ఉండేంత వరకు మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, మనకి ముక్కలు అయితే అక్కడక్కడ ఉన్నాయి. ఈ విధంగా మనకి కనిపించాలండి ముక్కలు చిన్న చిన్నగా. ఇప్పుడు ఇదైతే ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయ అండి, ఆనియన్ ఈ విధంగా కట్ చేసి వేసుకుంటాను. ఇది కూడా ఒక్క సెకండ్ మిక్సీ పట్టుకోవాలండి. ఒక సెకండ్ వేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఇవి కూడా ఇవి కూడా మనకి నోటికి తగిలేటట్టు ఉండాలండి, మరి మెత్త చేసేసుకోకండి. ఇవి కూడా ఒక్కసారి తిప్పుకుంటే సరిపోద్దండి. మిక్సీ అయితే ఒక్కసారి పడితే సరిపోద్ది, ఒక సెకండ్ పట్టేసుకుంటే సరిపోద్ది. ఇది కూడా పట్టి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, మనకి ఆనియన్ ముక్కలు దోసకాయ ముక్కలు అన్నీ కూడా మనకి నోటికి తగిలేటట్టు ఉండాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పలచగా చూడండి, నేను కొద్దిగా కూడా వాటర్ వేసుకోలేదండి. వాటర్ వేసుకో వేసుకోకపోయినా చూసారా ఈ విధంగా వచ్చింది. వాటర్ అవసరం పడదండి మనకి మిక్సీ పట్టేటప్పుడు. ఇంకా మీకు కొద్దిగా గట్టిగా కావాలంటే చింతపండులో వాటర్తో పాటు వేసాను కదండి, వాటర్ మానేసుకొని అదైతే కొద్దిగా చింతపండును వేసేసుకుంటే సరిపోద్దండి, కొద్దిగా గట్టిగా వస్తుంది. ఇదైతే అన్నంలోకైనా చపాతీకైనా బాగుంటుందండి ఇదైతే. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని పోపు కోసం అయితే ఒక చిన్న మూకుడు లాంటిది పెట్టేసుకొని ఇందులో పోపు దినుసులు వేసేసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకుందాం.
పోపు దినుసులన్నీ కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అన్నీ ఒక్కొక్క పావు టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, ఇంకా మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఈ విధంగా అయితే మంచిగా వేయించుకోవాలండి. ఒక పావు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకున్నాను. వేసేసుకొని ఇవి మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఒక మూడు ఎండుమిర్చి అండి. ఎండుమిర్చిని అయితే ఈ విధంగా తుంచి వేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని మంచిగా వేయించుకోవాలండి ఇవి. ఇప్పుడు ఇందులో ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకుందాం. ఇవన్నీ కూడా మంచిగా దో వేయించుకోవాలండి. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం అండి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పోపు అనేది చిటపటలాడేంత వరకు వేయించుకోవాలండి మొత్తం కూడా. చూడండి, మనకు పోపు కూడా మంచిగా వేగిందండి. ఇప్పుడు ఇదైతే పచ్చడిలో వేసేసుకుందాం. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలో అయితే పోపును వేసేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసేసుకుందాం అండి. చూడండి, ఇప్పుడు ఈ పోపును అయితే ఇందులో వేసుకుందాం అండి. చూడండి, పోపును అయితే వేసేసుకునండి. ఈ విధంగా అయితే చేసేసుకోవాలి ఇది దోసకాయ పచ్చడిని అయితే. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. మనం వేసుకున్న కారం కూడా సరిపోయింది. మనం ఎండుమిర్చి వేసుకున్నాం కదండి, ఎండుమిర్చి అయితే కరెక్ట్గా సరిపోయింది. సాల్ట్ కూడా సరిపోయిందండి, కరెక్ట్గా అన్నీ సరిపోయింది ఇందులో. ఈ విధంగా అయితే హాఫ్ ముక్క చేసేసుకుంటే ఇప్పుడు నేను చెప్పే కొలతలతో వేసేసుకుంటే కరెక్ట్గా సరిపోద్దండి. కారం, సాల్ట్ అన్నీ కూడా ఈ విధంగా చేసేసుకోండి. మీరు దోసకాయని కట్ చేసేటప్పుడు మాత్రం చెక్ చేసి కట్ చేయండి. చేదుగుంటే మనకైతే పచ్చడికి పనికిరాదండి పచ్చడి ఈ దోసకాయ అయితే. చేదు లేనిదైతే మీరు పచ్చడి అయితే ఈ విధంగా చేసేసుకోండి. ఇదైతే సూపర్గా సూపర్గా వచ్చిందండి. మనకి మనం వేసుకున్న చింతపండు కూడా పులుపు కరెక్ట్గా సరిపోయింది ఈ పచ్చడికి అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఈ దోసకాయ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.